Hi, hello, నమస్తే, welcome to Maguva Channel. భారతదేశం అంటే కేవలం ఒక దేశం మాత్రమే కాదు, అదొక గొప్ప భావోద్వేగమని విదేశీయులు తరచుగా చెబుతుంటారు. మన దేశంలోని సంస్కృతి, సాంప్రదాయాలు, ముఖ్యంగా ఇక్కడి ప్రజలు చూపించే ఆత్మీయతకు ఫిదా అయ్యి ఇక్కడే ఉండిపోయిన వారు ఎందరో ఉన్నారు. తాజాగా ఒక రష్యన్ కుటుంబం కూడా రష్యా లాంటి అభివృద్ధి చెందిన దేశాన్ని వదిలి మన భారతదేశంలోని స్థిరపడాలని నిర్ణయించుకుంది. దీనికి సంబంధించి సదరు రష్యన్ మహిళ సోషల్ మీడియాలో పెట్టిన ఒక సుదీర్ఘ పోస్ట్ ఇప్పుడు నెట్టింట విపరీతంగా వైరల్ అవుతుంది. రష్యాలో అన్ని సౌకర్యాలు ఉన్నా వారు భారత్ను ఎందుకు ఎంచుకున్నారో వివరిస్తూ ఆమె పంచుకున్న ఆసక్తికర విషయాలు ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి. సదరు రష్యన్ తల్లి తన పోస్ట్లో భారత్లో ఉన్న మానవ సంబంధాల గురించి గొప్పగా వివరించింది. రష్యాలో జీవితం చాలా క్రమశిక్షణతో యంత్రంలా సాగుతుందని, కానీ భారత్లో ప్రతిరోజు ఒక కొత్త అనుభవంలా ఉంటుందని ఆమె పేర్కొంది. ముఖ్యంగా ఇక్కడి ప్రజలు ఎదుటివారి పట్ల చూపించే దయ, ఆప్యాయత తమను కట్టి పడేశాయని ఆమె తెలిపింది. తమ పిల్లలను పెంచడానికి భారత్ వంటి సురక్షితమైన సంస్కృతి గల దేశం మరేదీ లేదని ఆ దంపతులు బలంగా నమ్ముతున్నారు. మన దేశంలోని పండుగలు, రంగులు, ఆహారపు అలవాట్లు తమకు ఎంతో నచ్చాయని, ఇక్కడ ఉన్న స్వేచ్ఛ మరెక్కడ దొరకదని ఆమె అభిప్రాయపడింది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ కుటుంబం కేవలం ఏదో ఒక పర్యాటక ప్రాంతంలో ఉండడం లేదు. భారత్లోని స్థానిక జీవనశైలిని అలవర్చుకుంటూ సామాన్య ప్రజల మధ్య కలిసిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. పాశ్చాత్య దేశాల్లో వ్యక్తులు ఒంటరిగా జీవించడానికి ఇష్టపడతారని, కానీ భారత్లో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, ఇరుగు పొరుగు వారితో ఉండే అనుబంధం తమకు ఎంతో కొత్తగా, ఆత్మీయతంగా అనిపించిందని ఆమె రాసుకొచ్చింది. రష్యాలో చలి తీవ్రత కంటే భారత్లోని ప్రజల మనసులో ఉన్న వెచ్చదనం తమను ఆకర్షించిందని ఆమె చేసిన కామెంట్ నేటిజన్ల మనసు గెలుచుకుంది. భారతదేశం పట్ల విదేశీయులు చూపుతున్న ఈ గౌరవం చూసి మన వాళ్ళంతా గర్వపడుతున్నారు. మనం మన దేశంలోని గొప్పదనాన్ని గుర్తించలేకపోతున్నాం, కానీ వీరు మాత్రం మన విలువను అద్భుతంగా చాటి చెబుతున్నారంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వెల్లువెత్తుతున్నాయి. కేవలం సంపద మాత్రమే జీవితం కాదని, మానసిక ప్రశాంతత, మంచి అనుబంధాలు ఎక్కడ దొరికితే అదే అసలైన స్వర్గమని ఈ రష్యన్ కుటుంబం నిరూపిస్తుంది. ప్రస్తుతం ఈ రష్యన్ తల్లి ఇన్స్టాగ్రామ్ పోస్ట్ వేలల్లో లైకులు, షేర్లతో దూసుకుపోతుంది. మొత్తానికి ప్రపంచం మొత్తం ఎటు వెళ్తున్నా భారత్లోని సనాతన ధర్మం మరియు సంస్కృతి మాత్రం ప్రపంచాన్ని ఆకర్షిస్తూనే ఉంది.